Praise the lord. ఉదయకాల నూతన కృప వాగ్దాన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు ఈ ఉదయకాలమందు? ప్రతిరోజు దేవుని సన్నిధిలో నుండి మీ కొరకు వాగ్దానాలను దేవుడు సిద్ధపరిచి పంపుతుండగా ఆ ప్రకారంగా మీరు తెలుసుకుని దేవుని తట్టు తిరిగి క్రీస్తు ప్రేమలో మరింత లోతుగా వేరుపారాలని ఆశిస్తూ ఉన్నాం. అంతేగాక రాబోవు దేవుని మహిమకై సిద్ధపడాలని మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం. ఎంతమందికి తెలుసు మన దేవుడు పాడైపోయినటువంటి ప్రాకారాలను, కూలిపోయినటువంటి జీవితాలను, చెదరిపోయిన మనస్సాక్షిని తిరిగి తన ప్రశస్త రక్తముతో బాగు చేసి నూతనమైనటువంటి జీవితాన్ని అనుగ్రహిస్తారని, నూతనంగా వారిని స్థాపిస్తాడని మీలో ఎంతమందికి తెలుసు? ఆయన మన ప్రార్థనా మూలుగులను విని ఆ స్థలానికి వెంటనే నేరుగా ఆయన చేరుకొని మన సమస్యలను పరిష్కరిస్తాడని మీకు తెలుసా? ఆయన ఎటువంటి దేవుడు అనంటే బూడిదను సహితం పూదండగా మార్చగలిగే దేవుడు. ఆ సత్తా, ఆ సామర్థ్యము కలిగి ఉన్న దేవుడు. ఈ రోజున నువ్వెక్కడ పడి ఉన్నావు? ఎక్కడ స్ట్రక్కప్ అయ్యావు? ఎక్కడ నిన్ను నువ్వు కోల్పోయావు? ఈరోజు ఏ ఐడెంటిటీ కొరకు నువ్వు పరిగెత్తుతున్నావు క్రీస్తులో? కానీ దేవుడు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం అరవై ఒకటి నాలుగవ వచన ప్రకారం పాడైపోయినటువంటి పరిస్థితులను, పురములను, మనస్సును ఆయన బాగు చేసే దేవుడు, నూతనంగా స్థాపించే దేవుడు. ఒకసారి క్యాథలిన్ కుల్మన్ అనేటటువంటి ఒక గొప్ప దైవజనురాలు దేవుని చేత బలంగా ఆమె వాడబడుతున్నారు. ఆమె బలంగా వాడబడుతున్న దినాల్లో ఒకరోజు తన పర్సనల్ లైఫ్లో ఒక విషాదం జరిగిందని చెప్పొచ్చు, లేదా లవ్ ఫెయిల్యూర్ అనొచ్చు. ఆమె ఒకరిని ప్రేమించారు. అది పెద్ద భయంకరమైన స్థితి ఏమి కాదు, కానీ పరిశుద్ధాత్ముడు ఎన్ని మార్లు ఆమెను ప్రేరేపించినా సరే ఆమె వినలేదు. అతన్ని వివాహం కూడా చేసుకున్నారు. ఆల్రెడీ అతనికి వివాహమై ఇద్దరు పిల్లలు. పరిశుద్ధాత్మ ప్రేరణను ఈమె త్రోసిపుచ్చింది. కానీ ఆమెకు అర్థమైంది ఏంటంటే, నేను ఎక్కడో తప్పు చేశాను. మొదటి రోజే ఆమెకు అర్థమైంది, నేను ఎక్కడో తప్పు చేశాను, ఎక్కడో తప్పు జరిగింది అలాని ఆమె ఏమంటున్నారంటే, ఏమాత్రము పరిశుద్ధాత్మ దేవుని ప్రణాళికల్లో నేను లేను, ఏమాత్రం దేవుని సన్నిధి నాతో కూడా లేదు అని ఆమె తెలుసుకున్నారు. అప్పుడు తన భర్తతో కలిసి ఆమె అనుకుంటున్నారు, ఎట్లా వివాహం అయ్యింది, సేవే కదా చేస్తున్నాము అనని ఇద్దరు సేవ నిమిత్తం ప్రయత్నాలు చేస్తూ కొన్ని మీటింగ్స్ ఏర్పాటు చేయడానికని అక్కడక్కడ హోటల్స్ని బుక్ చేసుకొని మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారు. అయితే అభిషేకాన్ని కోల్పోయారు, దేవుని సన్నిధి వారిలో లేదు, పరిశుద్ధాత్ముడు వారిని విడిచిపెట్టాడు. వారు మేమైనా సేవ చేస్తున్నాం కదా అనని హోటల్స్ బుక్ చేసుకొని మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఒక్కరు కూడా ఆ మీటింగ్స్లోకి రాలేదు, ఒక్క చైర్ కూడా ఫిలప్ అవ్వలేదు. అట్లా కేవలం చైర్స్కే వాక్యాన్ని చెప్పుకొని మీటింగ్స్ ముగించుకొని వచ్చిన రోజులు ఎన్నో వారి జీవితంలో ఉన్నాయి. అయితే ఒకనాడు రాత్రి ఆమె హృదయంలో ఎంతో వేదన పొంది, పరిశుద్ధాత్మ దేవుడు ఆమెతో లేడు, అభిషేకం లేదు, దేవుని సన్నిధి ఆమెను విడిచిపెట్టింది. ఆమె ఒంటరిగా మోకరించి చేతులెత్తి ప్రార్థన చేస్తున్నారు, అయ్యా నిన్ను నేను కోల్పోయాను, నీ సన్నిధిని కోల్పోయాను, అభిషేకం ఇప్పుడు నాలో లేదు, నీ నీకు దూరం అయ్యాను, నీ ప్రేమను పోగొట్టుకున్నాను, నీ తలాంతులను పోగొట్టుకున్నాను అనని దేవుని సన్నిధిలో ఆమె వెక్కి వెక్కి ఏడ్చి కేకలు పెడుతూ దేవుని సన్నిధిలో ఆమె ఆ రాత్రి ప్రార్థన చేస్తారు. అయితే ఆమె ప్రార్థన విని ఆమె అంటున్నారు కదా, అయ్యా ఇప్పుడైనా నన్ను నేను నీకు సమర్పించుకుంటాను, నన్ను అంగీకరిస్తావా? బూడిదగా ఉన్నాను, నన్ను అలంకరిస్తావా? నన్ను నీ ప్రేమలోకి నీ కృపలోకి నన్ను చేర్చుకుంటారా అని దేవుని సన్నిధిలో ఆమె ప్రార్థన చేయగలిగింది. అయితే పరిశుద్ధాత్మ దేవుడు వెంటనే ఆ స్థలానికి చేరుకొని ఆమె ప్రార్థనను విని ఆమెను ముద్దు పెట్టుకుని అతన్ని విడిచిపెట్టమని చెప్పినప్పుడు, మరుసటి దినమే వారిని విడిచిపెట్టినప్పుడు ఆమె ఓన్గా సేవ నిమిత్తం బయలుదేరుతుంది. అప్పుడు ఎక్కడ ఆమె మీటింగ్స్ కండక్ట్ చేసినా వేల మంది, లక్షల మంది ప్రజలు ఆమె మాట్లాడుతూ ఉండగానే దేవుని మహిమ పరలోకము నుండి, దేవుని సింహాసనం పరలోకము నుండి భూమి మీదకి దిగటం ప్రజలు అనేకులు చూస్తారు. అంతేకాదు, ఎవరు ఏ వ్యాధిగ్రస్తులుగా ఉన్నారో, ఎవరు ఏ విధమైన మీటింగ్స్లో ప్రజలు ఎటువంటి కన్నీటి గాథల్లో ఉన్నారో వెను వెంటనే దేవుని సమాధానం వారిని తాకుతుంది. అనేకులు దర్శనములు చూస్తారు, అనేకులు దేవుని చేత తాకబడతారు, ముట్టబడతారు. మీటింగ్ పలానా రోజు ఉందన్నప్పుడు ఆ స్థలానికి ఇంచుమించు ఏడు గంటల ముందే అక్కడికి ప్రజలు చేరుకుని ఆమె వర్తమానం కొరకు, ఆమె చేసే ప్రేయర్స్ కొరకు ఎదురు చూచేవారు. దేవుడు అంతలా ఆమెను వాడుకోవటం మరలా ప్రారంభించాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆమె జీవితంలో మెరాకిల్స్ విస్తరించాయి. పరిశుద్ధాత్ముడు ఆమెతో ఉన్నాడు. ఆమె జీవితాన్ని తిరిగి నూతనంగా స్థాపించాడు. మునుపెన్నడూ లేని విధంగా అద్భుతాలు విస్తరించాయి, ఆశ్చర్యకార్యాలు విస్తరించాయి. ఆమె పేరు విస్తరిస్తోంది. ఆమె ప్రార్థన వలన అనేక మంది రోగులు ముట్టబడుతున్నారు, తాకబడుతున్నారు. ఆమె ప్రజలలో ఎంతో కొనియాడబడుతుంది దేవుని నామం పేరిట. మరి నీ జీవితం ఏంటి? నేను అది కోల్పోయాను, ఇది కోల్పోయాను, అన్నీ మిస్ అయిపోయాను అని కృంగిపోతున్నావా, బాధపడుతున్నావా, ఎండిపోయిన చెట్టుగా ఉన్నాను అని అనుకుంటున్నావా? లేదు, నీవు దేవుని సన్నిధిలో నీ అమూల్యమైన సమయమును దేవుని సన్నిధిలో ప్రశాంతంగా నువ్వు గడపగలిగితే ఆమె కన్నీళ్లు తుడిచి ఆమె యొక్క ప్రతి తప్పిదములను తొలగించి నూతనంగా స్థాపించిన దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను నూతనంగా స్థాపించాలని ఈ మాటలు ఆయన నీతో సెలవిస్తున్నాడు. నువ్వు ఆయన సన్నిధికి రా, ఆయన సన్నిధిలో నీ అమూల్యమైన సమయాల్ని గడుపు. పరిశుద్ధాత్ముడు నీ కొరకు చేతులు పారజాపి ఎదురు చూస్తున్నాడు. ఇకనైనా ఆయన ప్రేమలోకి రా. దేవుని యొక్క ప్రణాళికలను, దేవుని యొక్క సంకేతాలను, దైవజనుల ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడో అది గుర్తుపట్టి దేవుని తట్టు నువ్వు త్రిప్పబడితే, ఆయన సన్నిధిలో నువ్వు గడిపితే నీకు ఎక్కడ ఏది కోల్పోయావో, ఎందుకు నీకు జాబ్ రాలేదో నువ్వు తెలుసుకోగలుగుతావు. ఎందుకు నువ్వు ఇంకా పైకి ఎదగట్లేదో అది గమనించుకోగలుగుతావు. ఎందుకు నీ జీవితంలో బ్లెస్సింగ్స్ ఆలస్యం అవుతున్నాయి, నీ కెరియర్ ఇంకా ఎందుకు ముందుకెళ్ళట్లేదు, ఎందుకు నువ్వు ప్రేమిస్తున్న వ్యక్తి ఇంకా నీ దగ్గరికి రావట్లేదు, ఎందుకు జాబు నీకు ఇంకా ఆలస్యం అవుతుంది, ఎందుకు ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నావు కానీ ఈ ఫెయిల్యూర్ ఎందుకు, లేకపోతే ఇంకా ఆస్తుల పంపకాల్లో సెటిల్మెంట్ ఎందుకు అవ్వట్లేదు అనేటటువంటి ప్రతి విధమైన విశేషాల్ని, ప్రతి విధమైన నీ సమస్యలకు అడ్డులను నువ్వు తెలుసుకోగలుగుతావు. నువ్వు చాలా గ్లోరిఫైడ్గా మార్చబడతావు. దేవుని సన్నిధిలో ఉన్న బహుమానాలతో దేవుడు నిన్ను తృప్తిపరుస్తానంటున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్నావు, నీ జీవితాన్ని ఆయన కడతానంటున్నాడు. అయితే నువ్వు నా కొరకు బ్రతుకుతావా అని ప్రభు నిన్ను అడుగుతున్నాడు. నాతో కాదు, నీ తీర్మానం నేరుగా దేవునికి తెలియచి దేవునితో ఉండు. బలమైన ఆశీర్వాదాలను చూడు, నూతనంగా స్థాపించబడు, దేవునికి సమాజంలో మహిమను తీసుకురా. God bless you. ఈ మాటలు మీ వినికిడిలో స్థిరమగునుగాక. ఆమేన్.